శివరాంపల్లిలో తీరని డ్రైనేజ్ సమస్య. శివరాంపల్లిలో వారం రోజులుగా డ్రైనేజ్ సమస్యతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు తమకేం పట్టినట్లు వ్యవహరించడం వల్లనే ఈ దుస్థితి నెలకొందని స్థానికులు ఆరోపిస్తున్నారు. మురుగునీరు నడి రోడ్డుపై నిలిచిపోవడంతో తీవ్రమైన దుర్వాసన వస్తుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత వారం రోజులకు పైగా మురుగునీరు డ్రైనేజ్ మ్యాన్హోల్ నుంచి ఉప్పొంగి ప్రవహిస్తున్న పట్టించుకునే నాదుడే కరువయ్యాడని పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు.
జిఎం కురుమయ్య, సిపిఎం పార్టీ రాజనగర్ మండల కా- కార్యదర్శి నేను. ఈ ప్రాంతంలో స్కూల్ పిల్లలు, పెద్దలు అనేక మంది తిరుగుతుంటారు. ఈ మోరి అనేక మార్లు చెప్పినా మున్సిపల్ అధికారులు పట్టి పట్టినట్టు ఉంటున్నారు. కాబట్టి తిరగడానికి రాకపోకలు చాలా అంతరాయంగా ఉంది. సుమారు ఆ వారం రోజుల నుంచి చూస్తున్నాం, ఈ మోరి ఇట్టనే ఉన్నది. డ్రైనేజ్ పొంగిపోతుంది. ఇట్లా వచ్చేది ఆ, మొత్తం డ్రైనేజ్ వాటర్. కాబట్టి తమ వచ్చిపోయే వాళ్ళకు, బ- బండ్లకు, పిల్లలకు ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ జిహెచ్ఎంసీ అధికారులు పట్టించుకొని ఈ డ్రైనేజ్ ఎమ్మటే సాఫ్ చేసి ఇంకోసారి ఇట్లాంటి పరిస్థితులు రాకుండా, సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పుడైనా ఆ, వెంటనే స్పందించి ఈ డ్రైనేజీని సాఫ్ చేయడంతో పాటు మరోసారి ఇట్లాంటి పరిస్థితులు రాకుండా కలగజేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాయనగర్ మండల కమిటీ తరఫున ముందు డిమాండ్ చేస్తున్నాం.